అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Happy birthday Ram, happy birthday Ram అని ఫ్రెండ్స్ బంధువులంతా విష్ చేస్తుంటే 5 స్టార్ హోటల్లో అంగరంగ వైభవంగా బర్త్డే వేడుకలు జరుగుతున్నాయి. తన ఫ్రెండ్స్తో పాటు అక్కడికి వచ్చిన సీత పార్టీలో మిగిలిపోయిన ఫుడ్ని పార్సిల్ చేసి తీసుకెళ్లబోతుంటే అదంతా గమనించిన రామ్ తల్లి, ఏ అమ్మాయి, ఆ ఫుడ్ అంతా ఎందుకు తీసుకెళ్తున్నావు? నీకేది తినాలనిపిస్తే అది ఇక్కడే తిను అంది. సీత చిన్నగా నవ్వుతూ, ఇది నా కోసం కాదండి, మరి మీ దగ్గర ఉన్న డబ్బుతో ఇక్కడ మీరు సంతోషంగా సంబరాలు జరుపుకుంటున్నారు. కానీ అక్కడ చాలామంది తినడానికి తిండి లేక అల్లాడిపోతున్న వారు ఉన్నారు. మీరు ఎలాగో ఇవన్నీ వేస్ట్గానే పడేస్తారు కదండి. మీరేం అనుకోకపోతే నేను వీటిని తీసుకెళ్ళొచ్చా అని ప్రాధేయంగా అడుగుతుంది సీత. సీత మాటలు విని వాణి రాములు ఏం మాట్లాడకుండా ఆశ్చర్యంగా సీత వైపు చూస్తారు. ఏంటండి అలా చూస్తున్నారు? మీరేం భయపడకండి, ఇవన్నీ వారికి మీ పేరుతోనే అందిస్తాను. మీ సొమ్ము తీసుకెళ్లి నాదే అని చెప్పి పంచలేను. ఎందుకంటే నాకు కూడా అంత స్తోమత లేదు. నేను కూడా ఒక అనాథని. ఒక అనాథగా వారి ఆకలి బాధ తెలిసిన దానిగా అడుగుతున్నాను. ఇవన్నీ నేను తీసుకెళ్ళనా అండి అని మరోసారి అభ్యర్థనగా వేడుకుంది సీత. సీత మంచి మనసు నచ్చి అలాగే తీసుకెళ్ళు అంటుంది వాణి. Thanks అండి అని పార్టీలో మిగిలిన భోజనాలన్నీ తీసుకుని అనాథ పిల్లల దగ్గరికి వెళ్ళి వారి ఆకలి తీరుస్తుంది సీత. సీత మంచి మనసు, కల్మషం లేని హృదయం, నిస్వార్థమైన చిరునవ్వు చూసి రామ్ సీతని ఇష్టపడతాడు. అమ్మతో ఈ విషయం చెప్పి సీతతో మాట్లాడి పెళ్లి చేసుకుంటాడు. వెనక ముందు ఎవరూ లేని సీతకి 25 ఏళ్లు రాగానే సీతను చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు రామ్. సీత పెళ్లి చేసుకుని అత్తారింట్లో అడుగుపెట్టింది. అత్తగారి అభిప్రాయాలు ఏ విధంగా ఉంటాయో, భర్త అభిరుచులు ఎలా ఉంటాయో అని మొదట్లో కంగారు పడుతుంది. కానీ రామ్ తల్లి సీతని అత్తలా కాకుండా తల్లిలా చూసుకోవడం చూసి కొన్ని రోజులకు అన్నీ సర్దుకుని సీత ఇంట్లో వారితో కలిసిపోతుంది. అత్తగారిని తల్లిలా చూసుకుంటుంది. ఉదయాన్నే 5 గంటలకి లేచి చకచకా ఇంటి పని పూర్తి చేసుకుని భర్తకి టిఫిన్ చేయడానికి వంటగదిలో దూరిపోతుంది. నిద్రలేచిన రామ్ సీతని వెతుక్కుంటూ వంటగదిలోకి వస్తాడు. సీత వంట చేయడం చూసి వెనక నుండి వచ్చి సీతని గట్టిగా హత్తుకుని గుడ్ మార్నింగ్ సీత అంటూ ఆమె నడుము చుట్టేస్తాడు. అబ్బా ఏంటండి ఇది, వదలండి, అత్తయ్యగారు చూస్తారు. చూస్తే ఏంటంట, నేను పట్టుకుంది నా పెళ్ళాన్ని, పక్కింటి అమ్మాయిని కాదు. నీకు తెలుసా, ఈ ప్రాపర్టీపై ఫుల్ రైట్స్ నావే అమ్మా. పట్టుకోవడం కాదు, ముద్దు కూడా పెట్టుకుంటాను. ఏంటంట అంటూ సీత మెడపై చిన్నగా ముద్దు పెడతాడు. రామ్ చేతులు వదిలించుకుని రామ్కి ఎదురుగా నిలబడి, రాను రాను మీ అల్లరి మరీ ఎక్కువైపోతుంది, వెళ్ళండి, వెళ్ళి రెడీ అవ్వండి. రాక్షసి, అమ్మ ఇంకా నిద్ర లేవలేదే. అయినా సరే మీ వేషాలన్నీ ఇక్కడ కాదు అంటూ రామ్ని బెదిరిస్తున్నట్లుగా రామ్ వైపు చూస్తూ వెళ్ళండి అంటూ చేతిలోని గరిటెతో బయటికి వెళ్ళండి అన్నట్టు దారివైపు చూపిస్తుంది. చిరుకోపంగా అలాగే అంటాడు రామ్. అలాగే అంటూ ఇంకా ఇక్కడే ఉన్నారేంటి, మీరు వచ్చేలోపు మీకోసం టిఫిన్ రెడీ చేసి ఉంచుతాను, నడవండి అంటూ రామ్ వీపుపై చేతులు వేసి వంటగది నుండి బయటకు నెట్టేస్తుంది. రామ్ తన గదిలోకి వెళ్ళి స్నానం పూర్తి చేస్తాడు. ఇక్కడ సీత కూడా టిఫిన్ చేయడం పూర్తి చేసి రామ్ ఇంకా రాలేదని రామ్ అని పిలుస్తూ గదిలోకి వెళ్తుంది. గదిలోకి వెళ్ళి చూసిన సీత రామ్ ఇంకా రెడీ కాకపోవడంతో, ఏంటండి ఇంకా రెడీ కాలేదా, అవతల ఆఫీస్కి టైం అవుతుంది అంటూ దగ్గరికి వచ్చి గబగబా షర్ట్ బటన్స్ పెట్టి మొహానికి పౌడర్ అద్ది క్రాఫ్ సరిచేసి చేతికి వాచి పెట్టి, పర్ఫెక్ట్ మిస్టర్ హీరో, ఇక పదండి టిఫిన్ చేద్దురుగాని అంటూ రామ్ మొహం వైపు చూస్తుంది. సీత తన్ని రెడీ చేస్తుంటే తన్నే అలాగే చూస్తూ ఉండిపోయాడు రామ్. ఏంటండి అలాగే చూస్తూ ఉండిపోయారు, పదండి అనే సీత పిలుపుతో సీత వెనక నడుస్తూ వస్తాడు. సీత రామ్కి టిఫిన్ వడ్డించి పక్కనే నిలబడుతుంది. రామ్ మెల్లమెల్లగా తింటుంటే, మీరిలా తింటే ఈరోజు తినడం అయినట్టే అని రామ్ చేతిలో నుండి ప్లేట్ తీసుకుని తన చేత్తో గబగబా తినిపించి చేయి కడుక్కుని తన చేత్తో రామ్ పెదాల్ని సున్నితంగా తుడిచి ఇక బయలుదేరండి అంటూ రామ్ చేతికి బాక్స్ అందిస్తుంది. ఓకే అంటూ సీతమొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని నుదుటిని ముద్దాడి ఆఫీస్కి బయలుదేరుతాడు రామ్. రామ్ ఆఫీస్కి వెళ్ళగానే అత్తగారిని నిద్రలేపి టిఫిన్ పెట్టి తను కూడా టిఫిన్ చేసేసి గిన్నెలన్నీ కడుగుతుంది. కాసేపటికి గదిలో ఉన్న అత్తగారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్యగారు ఇదిగో టాబ్లెట్స్ వేసుకోండి అంటూ అత్తయ్య ముందు నిలబడుతుంది. నీకెందుకమ్మా శ్రమ, నేను వేసుకుని ఉండేదాన్ని కదా, ఇప్పటికే ఇంటి పని అంతా నీ నెత్తిన వేసుకుని చేస్తూ ఒక్కదానివే అలసిపోతున్నావు, కాస్త నీ ఆరోగ్యం గురించి కూడా శ్రద్ధ తీసుకో అంది వాణి. ఆరోగ్యం ఏముందత్తయ్య, టైంకి తిని వేళకు నిద్రపోతే ఏ అలసట ఉండదు. అయినా రోజంతా ఇంట్లో చేసే పని ఏముంటుందత్తయ్య, ఆయన ఆఫీస్కి పంపించేశాక తిని పడుకుంటే మళ్ళీ ఆయన వచ్చే టైంకి గాని నిద్రలేవను, నాకేమవుతుంది? అయినా దీంట్లో శ్రమ ఏముంది అత్తయ్య, నా భర్త అత్తగారి పనులు చూసుకోవడం కూడా పెద్ద కష్టమేనా? ముందు మీరు టాబ్లెట్స్ వేసుకోండి అని చేతికి మాత్రలు అందించి మరో చేత్తో వాటర్ ఇస్తుంది. అత్తయ్య మాత్ర వేసుకున్నాక సరే అత్తయ్య కాసేపు రెస్ట్ తీసుకోండి అంటూ తన గదికి వెళ్ళబోతుంటే కళ్లకు మైకం కమ్మినట్టు అనిపించి ఉన్న చోటే కుప్పకూలిపోతుంది. సీత పడిపోవడం చూసిన వాణి కంగారు కంగారుగా వచ్చి సీతని తన ఒళ్ళో పడుకోబెట్టుకుని, అమ్మా సీత ఏమైందమ్మా, లే సీత, కళ్ళు తెరువు, కళ్ళు తెరిచి నన్ను చూడు సీత అంటూ బుగ్గలపై తడుతూ పిలుస్తుంది. ఎంతకీ సీతలో చలనం కనిపించకపోయేసరికి పరుగున వెళ్ళి వాటర్ గ్లాస్ అందుకుని సీత మొహంపై వాటర్ చల్లి సీత సీత అంటూ మళ్ళీ పిలుస్తుంది. సీత నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది. సీతకి ఏమీ కానందుకు గట్టిగా ఊపిరి పీల్చుకుని, ఏమైంది సీత, ఎందుకలా పడిపోయావు అని అడుగుతుంది. ఏమో అత్తయ్య, కళ్ళు తిరిగినట్టు అయింది. సరే సరే ముందు లేకు, హాస్పిటల్కి వెళ్దాం పదా. అయ్యో ఈ మాత్రం దానికి హాస్పిటల్కి ఎందుకు అత్తయ్య, ఒంట్లో కాస్త నీరసంగా ఉండి అలా పడిపోయి ఉంటాను, కాసేపు పడుకుంటే అదే సెట్ అవుతుంది, మీరేం కంగారు పడకండి. అదేం కుదరదు, నువ్వు నాకేం చెప్పకు సీత, ముందు పద హాస్పిటల్కి అని బలవంతంగా సీతని హాస్పిటల్కి తీసుకుని వస్తుంది. వస్తూ వస్తూ రామ్కి ఫోన్ చేసి విషయం చెప్తుంది వాణి.
రామ్ ఆఫీస్ నుండి అట్నుండి అటే హాస్పిటల్కి వస్తాడు. హాస్పిటల్కి వెళ్ళి వాణి, సీత ఇద్దరు వెయిటింగ్ హాల్లో కూర్చున్నారు. కాసేపటికి వారి దగ్గరికి రామ్ కూడా వచ్చాడు. రామ్ వెళ్ళి సీత పక్కన కూర్చుని సీత చేతిని తన చేతిలోకి తీసుకుని, ఏమైంది సీత, నీకేం కాలేదు కదా అంటూ కంగారుగా అడిగాడు. అబ్బా, ఏమీ కాలేదండి, వద్దంటున్నా వినకుండా అత్తయ్య గారు హాస్పిటల్ వరకు తీసుకొచ్చారు. మరో చేత్తో సీత తలని నిమురుతూ, సర్లే టెస్ట్ చేయించుకోవడం మనకే మంచిది కదా సీత, నేను 2-3 రోజులుగా చూస్తున్నాను, నువ్వు ఎప్పటిలా లేవు, చాలా నీరసంగా ఉంటున్నావు అన్నాడు రామ్. భర్త ప్రేమను చూసి మురిసిపోయి రామ్ భుజంపై తలవాల్చుతుంది. కాసేపటికి డాక్టర్ గారు పిలవడంతో వాణి, సీత ఇద్దరూ లోపలికి వెళ్తారు. సీతను చెక్ చేసిన డాక్టర్ నవ్వుతూ, భయపడాల్సిన అవసరం లేదు, మీరు తల్లి కాబోతున్నారు అని చెప్తుంది. అది విన్న వాణి సంతోషంతో వచ్చి ఆ విషయాన్ని కొడుకుతో చెప్పి సంబరపడిపోతుంది. రామ్ సీత మొహాన్ని చేతిలోకి తీసుకుని నిజమేనా అని కళ్ళతోనే అడుగుతాడు. నిజమే అన్నట్టు కళ్ళతోనే చెప్తుంది. రామ్, వాణి సంతోషంగా ఇంటికి బయలుదేరతారు. కానీ సీతకి ఒకవైపు సంతోషంగా ఉన్నా మరోవైపు కాస్త భయంగా కూడా ఉంది. గతం గురించి ఆలోచిస్తూ ఉండగానే ఇంటికి చేరుకుంటారు. ఇంటికి చేరుకున్నాక వాణి సీతని ఒక్క పని కూడా చేయనివ్వకుండా అన్ని పనులు తనే చేసుకుంటుంది. రాత్రికి భోజనానికి సీతకి ఇష్టమైన వంటకాలు ఏర్పాటు చేసి సీతని రామ్ని భోజనానికి పిలుస్తుంది. ముగ్గురూ కలిసి భోజనం చేశాక సీత గిన్నెలు సర్దబోతుంటే వాణి సర్దనివ్వకుండా, అమ్మ సీత, నీకెందుకు ఈ పనులన్నీ, నువ్వు వెళ్ళి పడుకో, ఇక నుండి ఇంటి పనులన్నీ నేను చూసుకుంటానులే అంది వాణి. అదేంటి అత్తయ్య అలా అంటారు, మీరొక్కరే అన్ని పనులు ఎలా చేసుకుంటారు, కాస్త నన్ను కూడా సహాయం చేయనివ్వండి. భలే దానివే, నువ్వు అసలే ఒట్టి మనిషివి కాదు, నీతో ఎలా పనులు చేపించుకుంటాను, నీకంతలా చేసి పెట్టాలని ఉంటే నీకు డెలివరీ అయ్యి నా చేతిలో మనవణ్ణో మనవరాలనో పెట్టి అప్పుడు చేసుకో అంది వాణి నవ్వుతూ. అప్పటి వరకు నువ్వు రవ్వంత పని చేయడానికి కూడా నేను ఒప్పుకోను, వెళ్ళు, గదిలోకి వెళ్ళి పడుకో. సరే అని పడక గదిలో వచ్చిన సీత పడుకోకుండా ఏదో ఆలోచిస్తూ ఉండటం గమనించిన రామ్ సీత భుజంపై చేవేసి, సీత ఏమైంది, ఎందుకలా ఉన్నావు? అబ్బే ఏమీ లేదండి, నేను బానే ఉన్నాను. నిజం చెప్పు సీత. అత్తయ్య గారు నేను తల్లిని కాబోతున్నానని చాలా సంతోషంగా ఉన్నారండి. కానీ ఇదివరకు కూడా రెండుసార్లు ఇలాగే ప్రెగ్నెన్సీ వచ్చినట్టే వచ్చి కడుపులో బేబీ సరిగ్గా లేదని అబార్షన్ చేశారు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే ఈసారి కూడా అలాంటిది ఏదైనా జరిగితే అని భయంగా ఉందండి. సీతను తన గుండెలకు హత్తుకుని, లేదు సీత, లేదు, నువ్వు భయపడకు, అలాంటిదేం జరగదు. ఈసారి మన బిడ్డ క్షేమంగా ఉంటుంది. ఆ క్షణం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండు. నువ్వు ఖచ్చితంగా తల్లివవుతావు. ఆ దేవుడు ఈసారి మనకి అన్యాయం చేయడు సీత, చేయడు. రామ్ మాటలు వినగానే కాస్త ధైర్యంగా అనిపించి రామ్ ఒళ్ళో తలపెట్టి పడుకుంటుంది. రామ్ సీతకి ధైర్యం చెప్పాడా కానీ అతని మనసులో కూడా అదే భయంగా ఉంది. సీత మొహాన్ని చూస్తూ ఈసారి కూడా అలా జరిగితే సీత తట్టుకుంటుందా అని బాధపడతాడు. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ బెడ్కి నడుము ఆనించి అలాగే పడుకుంటాడు. రోజులు గడిచిపోతున్నాయి. తల్లి లేని సీతని వాణి తల్లి కన్నా ఎక్కువగా చూసుకుంటుంది. సీతకి ఏది కావాలంటే అది చేసి పెడుతూ కాలు కింద పెట్టకుండా చూసుకుంటుంది. చూస్తూ ఉండగానే సీతకి నెలలు నిండాయి. 3 రోజులుగా ఉరుములు మెరుపులతో కూడిన తీవ్రమైన వర్షం కురుస్తుంది.
గాలి తీవ్రతకు చెట్లు విరిగిపడుతున్నాయి. ఎక్కడికక్కడ ట్రాఫిక్ నిలిచిపోయింది. అలాంటి సమయంలో సీతకి పురిటి నొప్పులు స్టార్ట్ అయ్యాయి. నొప్పులతో బాధపడుతున్న సీతని రామ్, వాణి హాస్పిటల్కి తీసుకెళ్లారు. ట్రాఫిక్ ఇబ్బందుల వలన కాస్త ఆలస్యంగా హాస్పిటల్కి చేరుకుంటారు. సీతను చూసిన డాక్టర్ వెంటనే ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్తుండగా సీత గట్టిగా రామ్ చేయి పట్టుకుని, ఏమండి నాకు భయంగా ఉందండి. సీత, నువ్వు భయపడకు, అంతా మంచి జరుగుతుంది అని బాధగా సీత చేతిని ముద్దాడతాడు. ఇంతలో స్ట్రెచ్చర్పై ఉన్న సీతని ఆపరేషన్ థియేటర్ లోపలికి తీసుకెళ్తారు. లోపల ఏం జరుగుతుందో అని వాణి, రామ్ భయం భయంగా ఎదురు చూస్తున్నారు. కాసేపటికి డాక్టర్ బయటికి వచ్చి, ఆడపిల్ల పుట్టింది, కానీ కానీ ఏంటి డాక్టర్ గారు అన్నాడు రామ్ సీతకి ఏమైందో అని కంగారుగా. పాప పురిట్లోనే చనిపోయింది. వీక్గా ఉండడంతో గర్భసంచి కూడా తీసేశాము. ఇక తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదు. సారీ మిస్టర్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. డాక్టర్ గారి మాటలు విన్న వాణి ఒక్కసారిగా కుప్పకూలిపోయి శోకం మొదలెడుతుంది. తల్లిని అలా చూసిన రామ్ వెళ్ళి, అమ్మా అమ్మా ప్లీజ్ అమ్మా ఏడవకు, నువ్వే ఇలా ఏడిస్తే అక్కడ సీత పరిస్థితి ఏమిటి, తనని ఓదార్చేది ఎవరమ్మా అంటూ కళ్ళలో సుళ్ళుగా తిరుగుతున్న కన్నీటిని అమ్మ కంటికి కనిపించకుండా తుడుచుకుంటాడు. రామ్ మాటలు విన్న వాణి లేచి నిలబడి, నానా రామ్ పద, వెళ్ళి సీతను చూద్దాం అంటూ బాధగా సీత దగ్గరికి వెళ్తారు. లోపల స్పృహలోకి వచ్చిన సీత నిజం తెలుసుకుని ఏడ్చి ఏడ్చి ప్రాణం లేని బొమ్మలా మారిపోతుంది. సీతని ఆ పరిస్థితిలో చూసి రామ్ తట్టుకోలేకపోతాడు. జీవోత్సవంలో ఉన్న సీతని తీసుకుని రామ్ వాణి ఇంటికి వస్తారు. సీత బాధను చూడలేక రామ్ నెల రోజులు ఆఫీస్కి సెలవు పెట్టి సీతను కంటికి రెప్పలా చూసుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత సీత కోలుకుని ఎప్పట్లా ఇంటి పనులు చేయడం మొదలు పెడుతుంది. అలా ఎప్పట్లానే ఒకరోజు అత్తయ్య పక్క సర్దడానికి గదిలోకి వెళ్తుంది. సీత పక్క సర్దాక వాణి బెడ్ పైన కూర్చుని, అమ్మా సీత ఇలా వచ్చి కూర్చో అంటుంది. సీత వెళ్ళి వాణి పక్కన కూర్చుని, ఏంటి అత్తయ్య అంది. మరేం లేదు సీత, నీకు జీవితంలో పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్ గారు చెప్పారు. కానీ నా వంశం ఇక్కడితో ఆగిపోవడం నాకు ఇష్టం లేదు. ఆ మాట వినగానే సీత కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే, కానీ అత్తయ్య నేనేం చేయను, మాతృత్వం అనేది దేవుడిచ్చే గొప్ప వరం. కానీ నాకు ఇచ్చినట్టే ఇచ్చి నా దగ్గర నుండి లాగేసుకున్నాడు. నేను మీ వంశానికి వారసుడిని ఇవ్వలేను. ఆ దేవుడు నాకు ఆ అదృష్టాన్ని దూరం చేసి అన్యాయం చేశాడు అని బోరున ఏడుస్తుంది. అది తెలిసే ఈ విషయం అడగబోతున్నాను. దీనికి రామ్ని నువ్వే ఒప్పించాలి అంది వాణి. అత్తగారి మాటలు అర్థం కాని సీత అయోమయంగా వాణి వైపు చూస్తుంది. చూడు సీత, నా వంశం ముందుకు నడవాలి అంటే ఒకటే మార్గం. రామ్ మరో పెళ్లి చేసుకోవాలి. దానికి నువ్వే రామ్ని ఒప్పించాలి. వాణి మాటలు విని షాక్ అయిన సీత, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? ఆయన నన్ను వదిలిపెట్టి మరో పెళ్లి చేసుకోవడమా? దానికి స్వయంగా నేనే ఆయన్ని ఒప్పించడమా? నిజమే మాట్లాడుతున్నాను సీత.
నేను చెప్పిన దానికి నువ్వు అంగీకరించక తప్పదు. ఒకసారి నా వైపు నుండి కూడా ఆలోచించు సీత. సీత ఏడుస్తూనే, కానీ అత్తయ్య, నేను ఆయన్ని వదిలేసి ఉన్నా కూడా ఆయన నన్ను వదిలేసి ఉండలేడు. నేనుండగా రెండో పెళ్లి చేసుకోవడానికి ఆయన ఒప్పుకోడు. ఇన్నాళ్ళు ఎవరూ లేని నిన్ను ఒక తల్లిగా చూసుకున్నాను. నువ్వేదడిగినా కాదనకుండా ఇచ్చాను. ఒక్కసారి ఈ తల్లి బాధను అర్థం చేసుకుని నా మాట కాదనుకమ్మా, నీకు దండం పెడతాను అని రెండు చేతులు జోడిస్తుంది. అయ్యో అత్తయ్య, ఏంటిది? సరే, మీరు చెప్పినట్టుగానే చేస్తాను. ఆయన్ని ఒప్పించడానికి ప్రయత్నిస్తాను అంటూ ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. గదిలోకి వెళ్ళిన సీత కాసేపు ఆలోచించి రామ్ పడుకోగానే తన బట్టలు బ్యాగ్లో సర్దుకుని రామ్కి ఒక ఉత్తరం రాసి పెట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. సీత తన గదిలో నుండి వెళ్ళిపోయాక వాణి ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలాగే నిద్రపోతుంది. ఉదయాన్నే రామ్ నిద్రలేచి ఎప్పట్లానే సీతను వెతుకుతూ వంటగదిలోకి వెళ్తాడు. కిచెన్లో భార్య కాకుండా తల్లి ఉండడం చూసిన రామ్, అమ్మా నువ్వేంటిక్కడ? సీత ఏం చేస్తుంది? ఏమోరా, పడుకుని ఇంకా లేవనట్టుగా ఉంది. నీకు ఆఫీస్కి టైం అవుతుందని నేనే వంట చేస్తున్నాను అంది వాణి. పడుకోవడం ఏమిటమ్మా, నేను ఇప్పుడే లేచి వస్తున్నాను, తను గదిలో లేదు. అవునా, మరి ఎక్కడికి వెళ్ళినట్టు? నేను చూస్తాను ఉండమ్మా అని సీత సీత అంటూ ఇల్లంతా వెతుకుతాడు. వెతికి వెతికి అలసిపోయిన రామ్ కళ్ళకి సీత తన కోసం రాసిపెట్టిన ఉత్తరం కనిపిస్తుంది. రామ్ కంగారు కంగారుగా వెంటనే అది చేతిలోకి తీసుకుని చదువుతాడు. ప్రియమైన శ్రీవారికి, నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నాను. అందుకు కారణం నేనే. నాకు పిల్లలు పుట్టారని, మీ వంశం మీతోనే ఆగిపోకూడదని అత్తయ్య గారు మీకు మరో పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. నేను మీ ఎదురుగా ఉంటే మీరు మరో పెళ్లికి ఒప్పుకోరు. అందుకే ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను. ఇన్నేళ్ల మన వైవాహిక జీవితంలో నేను మిమ్మల్ని, అత్తయ్య గారు నన్ను ఏ కోరిక అడిగింది లేదు. మొదటిసారి అత్తయ్య గారు నోరు తెరిచి నన్ను ఒక కోరిక కోరారు. అది నెరవేర్చడం మీ చేతిలోనే ఉంది. అత్తయ్య గారి కోరిక ప్రకారం మీరు మరో పెళ్లి చేసుకుని పిల్లాపాపలతో సంతోషంగా ఉండండి. ఇట్లు ప్రేమతో మీ సీత. ఉత్తరం చదివిన రామ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎదురుగా ఉన్న అమ్మని పట్టించుకోకుండా సీత కోసం వెతుకుతూ బయలుదేరతాడు. వెతికి వెతికి సీతని మళ్ళీ ఇంటికి తీసుకొస్తాడు. ఏడుస్తూ ఉన్న సీత ముందు నిలబడి తన రెండు చేతులు పట్టుకుని, సీత, ఎందుకింత పనిచేశావు? నువ్వు లేకుండా నేను ఎలా ఉండగలను అనుకున్నావు? నిన్ను కాదని మరో పెళ్ళా? అది జరగదు సీత. కలలో కూడా నిన్ను తప్ప మరెవరిని ఊహించుకోలేను. నాకు నువ్వే కావాలి. మనకి పిల్లలు లేకపోయినా పర్వాలేదు. జీవితాంతం నీకు తోడుగా నేనుంటాను. రామ్ మాటలు విని సీత బోరున ఏడుస్తుంది. ఏంటమ్మా ఇది? సీతకి పిల్లలు పుట్టారని తనని వదిలేసి మరో పెళ్లి ఎలా చేసుకోగలను? నీకు పిల్లలే కావాలి అంటే దేశంలో ఎంతోమంది అనాథ పిల్లలు ఉన్నారమ్మా. ప్రేమగా వారిని చేరదీస్తే వాళ్ళు మన వారసులే అవుతారు. ఇప్పటి వరకు నీకు ఈ విషయం చెప్పలేదు. ఇప్పుడు వినమ్మా. నేను ఇప్పుడే వెళ్ళి అనాథాశ్రమం నుండి బాబుని దత్తత తీసుకుంటాను. కానీ సీతను మాత్రం వదిలే ప్రసక్తే లేదమ్మా.
రామ్ మాటలకి వాణి మౌనంగా ఉండిపోతుంది. ఏంటమ్మా, నన్ను చూస్తే కోపంగా ఉందా? పెళ్ళాం కోసం తల్లికి ఎదురు మాట్లాడుతున్నాడు అనుకుంటున్నావా అన్నాడు రామ్. రామ్ మొహాన్ని చేతిలోకి తీసుకుని, లేదు నాన్న, నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉంది. నీకు వచ్చిన ఆలోచన నాకెందుకు రాలేదని సిగ్గుగా ఉంది. అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఇప్పుడే నేను సీత వెళ్ళి ఒక బాబుని తీసుకుని వస్తాము అని వెంటనే ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి బాబుని తీసుకుని ఇంటికి వచ్చి తల్లి దగ్గరికి వెళ్ళి, వీణ్ణి నీ వారసుడిగా అంగీకరిస్తావా అమ్మా? వాణి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే ముందుగా సీతను దగ్గరికి తీసుకుని క్షమాపణలు చెప్పి ఆ తర్వాత బాబుని ఎత్తుకుని ముద్దాడుతుంది. ఆ తర్వాత నుండి వాణి ఎంతో సంతోషంగా రామ్ తీసుకొచ్చిన బాబుని తన మనవడిగా ప్రేమగా చూసుకుంటుంది. సీతారాములు కూడా పిల్లలు పుట్టరనే బాధను మర్చిపోయి ఆ బాబునే తమ సొంత బిడ్డగా చూసుకుంటారు.